నమస్కారం ఫ్రెండ్స్, రియల్ ఎస్టేట్లో మంచి ఇన్వెస్ట్మెంట్ కోసం చూస్తున్నారా? లేదా భవిష్యత్తులో డబుల్ రిటర్న్ ఇచ్చే సైట్ కావాలనుకుంటున్నారా? అయితే ఈ వీడియోని చివరి వరకు తప్పకుండా చూడండి. ఈ రోజు నేను మీ ముందుకు తీసుకొచ్చింది రాయలం గ్రామంలో ఉన్న 26 సెంట్ల విలువైన ఖాళీ స్థలం. ఇది నిజంగా ఒక గోల్డెన్ ఆఫర్ అని చెప్పాలి. ఈ స్థలం దక్షిణం ఫేసింగ్, ముందు వైపు పక్కా సిమెంట్ రోడ్డు ఉంది. కరెంట్ లైన్ సౌకర్యం రెడీగా ఉంది. చుట్టూ ఇప్పటికే ఇళ్లు ఉన్నాయి. హౌస్ల మధ్యన ఉన్న ప్రాపర్టీ. అంటే ఫ్రెండ్స్, ఇది ఓపెన్ ఏరియా కాదు. ఇప్పుడు కట్టుకోవడానికి కూడా, ఇన్వెస్ట్మెంట్కి కూడా పర్ఫెక్ట్ ప్లేస్. ఇంకా ముఖ్యమైన విషయం ఏంటంటే, ఈ స్థలం ధర కేవలం సెంటుకు 9,50,000 రూపాయలు మాత్రమే. ఈ రోజుల్లో దక్షిణం ఫేసింగ్, సిమెంట్ రోడ్డు, కరెంట్, హౌస్ల మధ్య ఇలాంటి ప్రాపర్టీ ఈ రేటుకి దొరకడం చాలా కష్టం. ఇది ఇండివిడ్యువల్ హౌస్ కట్టుకోవచ్చు, లేఅవుట్గా డెవలప్ చేయొచ్చు, లేదా కొన్నాళ్లు పెట్టి మంచి లాభంతో అమ్ముకోవచ్చు. ఫ్యూచర్లో ఈ ఏరియా డెవలప్ అవుతున్నందున ఈ ప్రాపర్టీకి విలువ ఖచ్చితంగా పెరుగుతుంది. ఫ్రెండ్స్, ఇలాంటి మంచి అవకాశాలు తరచూ రావు. కావున మీరు సీరియస్ బయ్యర్ అయితే ఈ ఛాన్స్ మిస్ చేయకండి. ఇంకా పూర్తి వివరాలు, లొకేషన్, డాక్యుమెంట్స్ కోసం ఇప్పుడే మాకు కాల్ చేయండి. వీడియో కింద ఇచ్చిన నంబర్కి సంప్రదించండి. ఇలాంటి మరిన్ని జెన్యూన్ రియల్ ఎస్టేట్ ఆఫర్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ధన్యవాదాలు.